నమస్తే. ప్రస్తుతం మనం మామనా నియోజకవర్గం తువ్వగడ్డ తండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సర్పంచ్ అభ్యర్థిగా విశ్లవ తులసిబాయ్ చంద్రనాయక్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు తువ్వగడ్డ గ్రామ పంచాయతీ నుంచి. ఇక్కడ చూసుకుంటే మాజీ డిప్యూటీ సర్పంచ్గా కూడా పనిచేశారు. ఇక్కడ కాంగ్ ఇక్కడ ఇంకోటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మంగనాయక్ గారు కూడా ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా తులసిబాయిని గెలిపించుకున్న తర్వాత ఈ తువ్వగడ్డ గ్రామ పంచాయతీకి ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు? ఎందుకంటే గ్రామ పంచాయతీ నుంచి ఎన్నికైనటువంటి సర్పంచి ముఖ్యంగా గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు నీరు కానీ, విద్యుత్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ప్రజలకు చిన్న చిన్న ఇబ్బందులు కలగకుండా వారికి చిన్న వైద్యం కూడా అందించే బాధ్యత కూడా సర్పంచ్ మీద ఉంటుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ప్రజలైతే ఏం చెప్తున్నారు? సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఇంతవరకే ప్రతి ఇల్లుని టచ్ చేసి ఉంటారు, టచ్ చేసి వాళ్ళని ఓటు అభ్యర్థించుంటారు కాబట్టి అవి వీళ్ళకు ఏం చెప్పింటారు? మాకు ఈ ఈ గ్రామానికి ఇచ్చేయండి వచ్చేయండి అని కొన్ని విషయాలు అయితే వీళ్ళకి చెప్పింటారు కదా. వీళ్ళు కూడా ఏ పనులు చేయబోతున్నారు, ఏ సమస్యలు వీళ్ళకు దృష్టికి వచ్చాయని కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ముఖాముఖి కార్యక్రమం లోపల. నమస్తే అన్న మంగనాయక్ అన్న, చంద్రనాయక్ నమస్తే.
నమస్తే.
మీరు సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు తువ్వగడ్డ తండా గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేయబోతున్నారు. మీరు గ్రామానికి ప్రధానంగా ఏం చేయాలని ఏం చేయాలని మీరు ఒక దృఢ సంకల్పంతో ఈరోజు గ్రామ పంచాయతీ అభ్యర్థిగా దిగుతున్నారు?
ఇడువకు నమస్తే. నేను మనము ఇప్పుడు తా తువ్వగడ్డ తండ సర్పంచులు గిన్న కరెక్ట్ గెలిచితే చేసేటి పనులు చాలా ఉండేవి. తండలు ఎవ్వరు చేయలేరు. మన తండల గుడికి మూడు పిల్లర్లు నిలబెట్టిండ్రు, అట్లే పడవ పడ్డది. అది గుడి చేయాలి. మన ఆంజనేయ స్వామి గుడి
ఏం గుడి? ఏం గుడి? ఓకే, ఆంజనేయ స్వామి గుడి కట్టిండ్రు.
కట్టి ఇంత పిల్లర్లు తెచ్చిండ్రు. ఆ మూడు గవర్నమెంట్ అప్పుడు
అంటే ఎట్లా మీ సొంత నిధులతోటి కట్టిండ్రా ఏమన్నా
గుడికి గుడికి సొంతం గర్భగుడి సొంతంగా కట్టుకున్నాము చందలేసి.
మీరు చందలేసి?
గవర్నమెంట్కి వెళ్ళి సాయం చేస్తే వాళ్ళు మూడు లక్షలు ఇస్తున్నారు. ఆ మూడు లక్షలు మూడు పిల్లలు నిలబెట్టిండ్రు. అట్టగే కథం ఉంది అది. దానికి ఇంకెవరు వల్కరిస్తలేరు.
ఓకే,
అది ఒకటి చేయాలని కోరిక, గుడికి
అదే మీరు ఎన్నికైన తర్వాత అది గుడి కంప్లీట్.
చేయాలి అని అది ఒక కోరిక.
ఓకే.
సిసి రోడ్లు ఉండేవి తండకు ఇంకా నాలుగైదు వేసేటి.
ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ గల్లీకి ఉన్నాయి?
ఇక్కడ ఇస్కోల్ కాడ నుండి రాట్ల వాళ్ళ ఇంటికి వరకు పోవాలి ఇస్కోల్ కాడ నుండి, అదొకటి అది చేయించాలి.
ఓకే, అది అది చేయిస్తారు. ఇంకా
అవతల నార్యగాని ఇంటి కాడ నుండి డాంబర్ రోడ్ వరకు ఉండదు, అదొక గల్లీ ఉంది, అది చేయించాలి.
అది చేయించాలి. ఇంకా
ఆడ కుర్ర తండ అని ఉండదు, ఆడ ఒక గల్లీకి ఆడ ఒక బిట్టు, ఆడ ఒకటి.
ఓకే.
ఇక ఇస్కోల్ కంపౌండ్లు ఉంది. ఇంకా తులజాభవానిది మన సేవాబాయాది కూడా
స్కూల్ ఇప్పుడు స్కూల్ కాదు, స్కూల్ ఎంతవరకు ఉంది మీ దగ్గర తండలో?
ఇస్కోల్ ఐదు తరగతి వరకు ఉంటుంది.
పిల్లలు అందరూ ఉంటారా? పిల్లలు స్ట్రెంత్ ఉందే ఎక్కువ ఉందే?
ఉంటారు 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 ఇద్దరు టీచర్లు ఉంటారు, చదివిస్తున్నారు, మంచిగా నడుస్తున్నది.
అది
ఇంకా హా, మీరు సర్పంచ్ అయిన తర్వాత పిల్లల స్ట్రెంత్, తండ పిల్లల్ని ఇంకా మీ గవర్నమెంట్ స్కూల్లో వేసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చే చేయాలి, చేస్తేనే కదా పని అయ్యేది మంచిది. మంచి పెంచాలంటే ఏదైనా ఒకటి చేస్తేనే కదా, చేస్తేనే అవుతుంది.
ఉమ్, ఉమ్. స్కూల్ బాగా చేయాలి ఫస్ట్.
బాగా స్కూల్ మంచిగానే ఉంది, స్కూల్కి ఇంకా బాగా చేయాలి, దానికి కాంపౌండ్ కట్టియాలి.
ఉమ్, వాటర్ ఉందా స్కూల్కి మంచిగా?
వాటర్ ఉంది, వాటర్ అయితే ఉంది ఇప్పటి వరకు మంచిగానే ఉండదు.
ఉమ్, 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 ఓకే.
ఇవి చేయాలని కోరిక.
ఉమ్,
గత ప్రభుత్వంలో ఏ వాటర్ లేకుండే ఏం లేకుండే అన్న, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, మన గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలాంటి ఏం లేకుండే ఈ స్కూల్కి, గ్రామ పంచాయతీకి, మా తువ్వగడ్డ తండకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే గత మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఆదర్శ పాఠశాలకు మనం ఎంతో పనులు చేసినాము, నిధులు కూడా ఎంతో తీసుకొచ్చినాం, చేసినాము.
ఉమ్, ఉమ్,
మనకు బాగానే ఉందన్న. ఇప్పుడు వరకు నాలుగు లక్షల ఇరవై వేలు పని చేపించినాము.
ఉమ్,
మనకు ఎలాంటి బిల్లు కూడా ఇప్పుడు వరకు ఒక రూపాయి ఆగలేదు, అన్ని బిల్లులు కూడా వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
మనకు ఎలాంటి అంటే ఒక చిన్న కాంపౌండ్ ఒక కనిపిస్తే ఒక టీచర్ వాళ్ళకు కూడా, వాళ్ళ సార్ వాళ్ళకు కూడా కొద్దిగా బాగానే ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందని వాళ్ళు రోజు లొల్లి చేస్తారు అదే స్కూల్కి.
ఉమ్. అదే పవర్ కూడా స్కూల్కి స్కూల్కి ఉమ్, ఉమ్. ఇంకా ఇంకా ఏమున్నాయి ప్రధానంగా?
మనకు ఇది ఒకటి స్కూల్ది ఒక మెయిన్.
ఉమ్,
దాని తర్వాత మనకు ఆంజనేయ స్వామి గర్భగుడిది మనం మా మేము చందా చేసుకొని మనం గుడి కట్టుకొచ్చినాం, ఇంతవరకు చేసుకొచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
టీఆర్ఎస్ వచ్చినప్పుడు ఒక నాలుగు మూడు లక్షలు ఏమో తీసుకొచ్చారు వాళ్ళు ఫండ్స్.
ఉమ్, ఉమ్,
ఒక ఎనిమిది పిల్లర్లు తీసుకొచ్చి నిలబెట్టారు.
ఉమ్,
దానికి చెత్త వేయాలంటే పైసలు లేదు.
ఉమ్,
మన చెత్త వేయాలనే పైసలు కూడా వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళ వీళ్ళ దగ్గర చందా చేసిన పైసలు కూడా ఎవరినో ఒకరి దగ్గర అప్పచెప్పారు.
ఉమ్.
వాళ్ళ పైసలు వాడుకున్నారు, వాళ్ళ పైసలు ఇప్పుడు వరకు ఇవ్వలేరు. అది మెయిన్ పాయింట్. మేము
అది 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 సంబంధం లేదండి. ఇప్పుడు మీరు సర్పంచ్ అయిన తర్వాత మనకు ఆ సంబంధం లేదు. ఇప్పుడు ఏం చేస్తారు? ఆ గుడిని బాగు చేస్తారు అంతే కదా?
ఇప్పుడు సర్పంచ్
చేయాలి, ఆ గుడిని బాగా చేయాలి.
ఉమ్.
సర్
ఇంకా శివబాయి గుడి కట్టాలని కోరిక.
ఇంకా ఇంకేముంది? ఇంకే గుడి కడతారు?
శివబాయిది మరియమ్మది అదే రెండు గుళ్ళు కట్టాలి ఆడ.
ఆ,
మన తుల్జాభవాని
ఆ, ఆ.
తులజబాయి అది శివబాయి మరియమ్మ అంటే రెండు గుళ్ళు వస్తాయి.
ఉమ్. ఇంకా ఇంకా ఉమ్,
అవి చేయాలి. ఇంకో ఒక నలభై ఇండ్లు అడగాలని కోరిక ఎమ్మెల్యే సాబ్తోను.
ఉమ్, ఉమ్.
ఇందిరమ్మ ఇండ్లు ఇవి ఇప్పుడు పంతొమ్మిది ఇండ్లు వచ్చినాయి.
అవును అవును.
కొన్ని చెక్కులు కూడా పడ్డాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదమూడు ఇండ్లు అయితే ఖాయం అయినాయి. ఇంకా ఒక నలభై ముప్పై ఐదు ఇండ్ల వరకు అయితే ఖచ్చితంగా చేయాలనేది మన కోరిక ఉంది.
ఉమ్. ఇప్పుడు మీ ప్ర మీ తండ ప్రజలకు ఎవరికి ఇల్లు లేదా వాళ్ళకు మీరు తెచ్చే ప్రయత్నం చేస్తారు సర్పంచ్ అయిన తర్వాత
చేస్తాం. అది అయిన తర్వాత ఇంకా కోషిష్ చేసి ఎమ్మెల్యే సాబ్తో అడిగి
అడిగి రిక్వెస్ట్ చేసి మా తండకు కావాలనేట్లా చేస్తారు.
కావాలని చేస్తారు. ఇది చేయాలని ఈ కోరిక ఉంటుంది.
ఉమ్, ఓకే. ఇంకా ఇంకా ఏమున్నాయి నీకు నీ తండకు చేయాలని ఇంకా కోరికలు ఏమైనా ఉన్నాయా?
తాండాకి అదే సీసీ రోడ్లు, కొన్ని ఇండ్లు ఇండ్లు రేకులు పాత లైట్లు కూడా కావాలి కొన్ని.
ఉమ్. ఆ, లైట్లు ఎన్ని ఉన్నాయి? లైట్లు మంచిగా ఉన్నాయా మీ ఊరికి? విద్యుత్?
ఆ తాండాకు ఒక మూడు నాలుగు పోలు కావాలి, ఆ తాండాకు ఒక మూడు నాలుగు పోలు కావాలి.
ఆ, ఆ.
ఈ మన తాండాకు ఒక్కదానికి ఒక పది పోళ్ళు పడతాయి.
తండ తండ ఏ తండకు కావాలి?
బండమీన తండకు, కుర్ర తండకు, ఈ మన తువ్వగడ్డ తండకు.
ఆ, ఆ. ఉమ్. త- ఎంఎస్ లైట్లు ఏమన్నా ఉన్నాయా?
పెద్ద లైట్లు లేవు అని చిన్న చిన్న వేసి చేయాలి మరి, చేయాలి కదా, అది చేయాలి.
మరి అట్లాంటివి ఏమన్నా తెస్తావా? ఎందుకంటే పెద్ద లైట్లు వేస్తే ఆ?
మనం గెలిచినాక
మరి చెప్పు, మీవు మీ తండ్రిలోకి చెప్పు, ఏం చేస్తావు?
అది పోలు లైట్లు పెద్ద లైట్లు వేపియాలి, మంచిగా పోల్లు వేపియాలి, గల్లీ గల్లీకి లైట్లు చేయాలి అని ఇది ఇది ఖచ్చితంగా చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్,
ఇది
ఉమ్. ఇంకా వా వాటర్ వాటర్ ఎట్లుంది? తాగునీరు ఎట్లుంది మీ ఊరికి, మీ తండకు?
తాగనీరుకైతే దేవుని దయాన్ని ఇప్పుడు మంచిగానే నడుస్తున్నది.
ఉమ్, ఉమ్,
నీళ్ళ వాటర్ది ఏం ప్రాబ్లం లేదు, అవి మంచిగానే ఉంది.
ఉమ్. ఫిల్టర్ వాటర్ ఏమన్నా పెట్టిస్తావా మీ తండ ప్రజలు?
ఫిల్టర్ వాటరు అప్పుడు మన డాక్టర్ సుమిత్ర డాక్టర్ వాళ్ళు పాపం ఇచ్చిండ్రు లక్ష రూపాయలు
సుస్మిత్ర హాస్పిటల్.
ఆ, ఆ.
వాళ్ళు ఇచ్చిండ్రు. దానికి అట్లే చెదలు పట్టి ఇచ్చిండ్రు. దానికి ఎవ్వరు ఇది చేయ చేయాలి.
మరి ఏమన్నా దాన్ని బాగా చేస్తావా నువ్వు సర్పంచ్ అయిన తర్వాత?
చేస్తే అది మనకు మంచితనమే కదా, అది పని చేయాలి, అది చేయాలి అని కోరిక.
ఆ, ఉమ్,
ఇక మనం గెలిచి మంచిగా చే సంతోషంగా అయితే ఇవన్నీ చేయాలి అని కోరిక.
ఉమ్. నాయకన మీ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి చివరిగా మీరేం చెప్పబోతున్నారు?
నమస్కారం అన్న, నా పేరు మంగేనాయక్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని.
ఉమ్, ఉమ్,
తువ్వగడ్డ తాండాకి వెళ్ళి తులసిబాయి నిలబెట్టినాము.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సర్పంచ్కు పోటీ చేస్తున్నాము.
ఉమ్, ఉమ్.
గత పార్టీ వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చి కూడా ఒక పని చేయలేదు.
ఎందుకంటే పార్టీలో ఖచ్చితంగా ఉంటుంది. గుర్తు ఏది వచ్చిందన్న మీకు? గుర్తు ఏది వచ్చింది?
మాది గుర్తు కత్తెర గుర్తు వచ్చింది.
కత్తెర గుర్తు.
మాది కత్తెర గుర్తు.
ఉమ్,
మాకు పోటీ పడిన వాళ్ళకు ఉంగరం గుర్తు వచ్చింది.
ఓకే.
కానీ మేము మేమైతే పక్క గెలుస్తున్నాం.
ఉమ్, అదే.
మనం కత్తెర గుర్తు అయితే పక్క గెలుస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులము.
ఉమ్,
గత ప్రభుత్వం ఎలాంటి పనులు చెప్పి ఎలాంటి హామీలు ఇచ్చి కూడా ఒక్క పని చేయలేదు.
ఉమ్, ఓకే.
మనకు సేవాలాల్ మహారాజ్ గుడి ఒకటి ఉంది మా తాండలో.
ఉమ్,
ఒక అమ్మాదర్శ పాఠశాల ఈ స్కూల్లో మనం మొత్తం పనులు చేసుకొచ్చినాము.
ఉమ్, ఉమ్,
ఒక కాంపౌండ్ హాల్ ఒకటి ఉంది. మన సేవాలాల్ మహారాజ్ ఒక గుడి కట్టాలి.
ఉమ్,
మనకు హనుమాన్ హనుమాన్ గుడి దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక చెట్టు వరకు ఆగిపోయిందన్న, అదొకటి కంప్లీట్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
మనం సర్పంచ్ గెలిచిన ఆడే అదొక పనికి పక్క దానికి మనం ఫోకస్ చేస్తున్నాం.
ఉమ్, ఓకే.
જો તમારે દયા કેરા મને સરપંચ ઉભર કાઢો, મજાથી ગેલ જાવ તો તમે કુંચી કો સહાય કામ કર્યું, म સંતોષમ કરું છું. મોતી તપો મત હા, મારો કતેરા ગુર્તું છે.
గుర్తురా కత్తెర గుర్తు.
દેખો, મન ઓટે માત્ર ઘાલનો.